రెండు వేల పదహారులో యూనిసెఫ్ చేసిన ఒక ప్రయోగంతో ఈ సమాజం వైఖరి ఎలా ఉందో తెలుస్తోంది. ఆరేళ్ల బాలనటికి అందంగా డ్రెస్ తయారు చేసి, బాగా ఆ అమ్మాయిని మేకప్ చేసి రిచ్గా కనిపించేటట్టు రోడ్డు పక్కన నిలబెట్టారు. తను ఒక్కతే ఒంటరిగా నిలబడ్డం చూసి అటుగా వెళ్తున్న వాళ్ళందరూ దగ్గరకు వచ్చి పలకరించడం మొదలుపెట్టారు. నువ్వు తప్పిపోయావా, మీ అమ్మా నాన్న ఫోన్ నంబర్ ఉందా, ఎక్కడి నుంచి వచ్చావా అని అడగడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని వీళ్ళు ఒక రెస్టారెంట్కి తీసుకెళ్లారు. అందరితో మాట్లాడడం మొదలుపెట్టింది. వాళ్ళందరూ చాలా ఆప్యాయంగా పలకరించారు. ప్రేమగా వాళ్ళు తింటున్నది కూడా తినమని ఆఫర్ చేశారు. ఆ తర్వాత యూనిసెఫ్ వాళ్ళు అదే అమ్మాయికి ఒక పేదరాలి డ్రెస్ వేసి బాగా చిరిగిపోయిన దుస్తులతో మాసిపోయిన ముఖంతో అదే రోడ్డు పైన నిలబెట్టారు. అటుగా వెళ్తున్న వాళ్ళు ఎవరూ ఆ అమ్మాయిని పట్టించుకోలేదు. ఎంతమంది చూసినా సరే దగ్గరికి వెళ్ళి పలకరించలేదు. ఆ తర్వాత ఆ అమ్మాయిని మళ్ళీ అదే రెస్టారెంట్కి తీసుకెళ్లారు. కస్టమర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంది ఆ డ్రెస్ చూసి చీదరించుకున్నారు, బయటికి వెళ్ళమని చెప్పారు. వెంటనే అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. ఆ చిన్న పాప ఏడవడంతో యూనిసెఫ్ తన ఎక్స్పెరిమెంట్ని కూడా ఆపేసింది. సమాజంలోని చాలా మంది పిల్లల్ని చూస్తే ఎలా కనిపిస్తున్నారు అన్నది కాదు, మనకు ఎలా అనిపిస్తోంది అన్నది ఆలోచించమని యూనిసెఫ్ చెబుతోంది.